హలో అండి, welcome to Charitha's creative world. అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి మన వీడియోలో వెజిటేబుల్ ఇన్స్టాంట్ దోశను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. అప్పటికప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ చట్నీ లేకపోయినా ఈ బ్రేక్ఫాస్ట్ను డైరెక్ట్గా అలానే తినేసేయచ్చు. పిల్లలు, పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నానపెట్టడం, మిక్సీ పట్టడం అనే ప్రాసెస్ ఏమీ లేకుండా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను ఎలా ప్రిపేర్ చేయాలో, దాని ప్రాసెస్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఒక రెండు నుండి మూడు పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు తురుమును కూడా వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా చివర్లో ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ పిండిలో బాగా కలిసేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ వేయకముందు వెజిటేబుల్స్ అన్నీ పిండిలో బాగా కలిసేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసే ఈ పిండి మిశ్రమము రెగ్యులర్గా తినే దోశ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా వచ్చేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలచగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా మీడియంగా ఉండేలాగా చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. మనకు దోశ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా వచ్చేంత వరకు కలుపుకొని పిండిని ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ని వేసి ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా ఏమీ పట్టదండి, ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్యాన్కి ఆయిల్ని అప్లై చేశాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి వెజిటేబుల్ పిండి మిశ్రమాన్ని ఒక వన్ వన్ అండ్ హాఫ్ గరిటె వరకు ప్యాన్ పైన వేసుకొని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ యాడ్ చేసి దోశను ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి రెగ్యులర్గా వేసే దోశ అంత సన్నగా రాదండి. మరీ పెద్దగా కాకుండా అలానే చిన్నగా కాకుండా ఇలా మీడియంగా స్ప్రెడ్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇలా వెనుక వైపు తిప్పుకోవాలి. ఆ తర్వాత క్యాప్ పెట్టేసి మరో టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుకి వెనుకకి తిప్పుకుంటూ టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మరి కాస్త ఆయిల్ని ప్యాన్కి అప్లై చేసుకొని ఇలా వన్ వన్ అండ్ హాఫ్ గరిటె వరకు పిండి మిశ్రమాన్ని వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసి చుట్టూ కొన్ని ఆయిల్ డ్రాప్స్ను వేసి క్యాప్ పెట్టేసి టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్న పిండినంతటిని దోశలాగా వేసుకొని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది, మనం వెజిటేబుల్స్ యాడ్ చేసాం కాబట్టి. ఇలా ముందుకి వెనుకకి తిప్పుకుంటూ టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు చూసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, simple and healthy vegetable instant dosa ready. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనం వెజిటేబుల్స్ యాడ్ చేసాం కాబట్టి ఏ చట్నీ లేకపోయినా డైరెక్ట్గా అలానే తినేసేయచ్చు. లేదు అనుకుంటే ఇలా టొమాటో చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.